ఈరోజు మదర్స్ డే సందర్భంగా ఈ ఋషిశృంగవ సినిమాలోని పాట మీకు ధన్యవాదాలు. ఏ సురేశ సుఖ జీవనదాత పయోధర వాహన వర్ణ్య సభోలోక నాయక ప్రభో నీరదాయక కావరా మరాలకించరా. గోడు గోడున ఘోషించే ప్రజల గొంతు మీకు వినిపించలేదా? గోడు గోడున ఘోషించే ప్రజల గొంతు మీకు వినిపించలేదా? అహంకారాల అల్లాడే ప్రజల ఆర్తి మీకు కనిపించలేదా? ఓ ఋతుపవన నీల జలధామా, ఓ ఋతుపవన నీల జలధామా, కనికరాన ఈ ధర ధరించరే జలాలనించరే, కనికిరాన ఈ ధర ధరించరే జలాలనించరే. సభోలోక నాయక ప్రభో నీరదాయక కావరా మరాలకించరా. బీటలు వారిన హృదయాల ఆరాటాలు ఆలించవేలా, కన్నీటి జాలే ప్రవహించు నేల పన్నీటి జల్లే వర్షింపనేలా. ఓ వరుణ దేవత వర్ష దేవత, ఓ వరుణ దేవత వర్ష దేవత, కనికరాన ఈ ధర చరించవా జలాలనించవా. సభోలోక నాయక ప్రభో నేరదాయక కావరా మరాలకించరా. దళం దళోన్మనోగ్న సంచాల ప్రకాశమా, దళం దళన్మనోనోగ్న సంచాల ప్రకాశమా, పెళ పెళ గర్జించు ఘన ఘన నిర్ఘోషమా, జల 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 గల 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 గల్లున వర్షించరే, పెళ పెళ గర్జించు ఘన ఘన నిర్ఘోషమా, జల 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 గల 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 గల్లున వర్షించరే, ఈ ఇలతనించగా తరించగ వర్షించరే, ఈ ఇలతనించగా తరిషించగ వర్షించరే. సభోలోక నాయక ప్రభో నేరదాయక కావరా మరాలకించరా మరాలకించరా.